ప్రభుత్వం బాగుంది, పర్వాలేదు, బాగానే ఉంది.
ఈ ప్రభుత్వం ఈ అంటే ఆయన ప్రవేశపెట్టిన పథకాల్లో ఆర్థిక ఇబ్బంది జరుగుతుంది ప్రతి.
అన్ని ఎవరికి ఏమి ఇబ్బంది లేదు, అన్ని చక్కగా అందరికీ అన్నీ అందుతున్నాయి చక్కగా. అన్నీ ఎవరికి ఏమి లోటు లేదు. పేదరాదలు అందరూ బాగుపడుతూనే ఉన్నారు, బాగానే ఉంది. ఎవరికి ఏమి లోటు లేదు.
మరి పవన్ కళ్యాణ్ ఎట్లయినా ఆ పాతాళానికి తొక్కేస్తా జగన్ కుమార్.
పనికి మనల్ని 10 మాటలు అంటారు, అవన్నీ పట్టించుకుంటూ కాదు. సింహం సింగిల్గా వస్తుంది, పందులు గుంపుగా వెళ్తుంటాయి, ఇవన్నీ అలాగే వెళ్తాయి, ఇవన్నీ సింగిల్గా వస్తాయి అంతే. ఆడ అరుచుకోవడమే, కుక్క ఎలాగే అరుస్తుంది, ఏనుగు వెళ్తే ఇలాగే వస్తుంది. ఆ తోకటి తిప్పిస్తే కోంకోనికి నిలిపోవలసింది. ఇవన్నీ అరుచుకోవడమే. ఏడు మళ్ళీ జగనే వస్తాడు.
ఈ కలయిక ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ ఈ కలయిక, ఈ ఫ్రెండ్షిప్ కలకాలం ఉంటుండొచ్చు అనుకుంటున్నారు?
దానికి మనమేం చెప్పగలం? ఎవరి మనసులో ఏముంది మనమేం చెప్పగలము? ఎవరి మనసులో ఉందో ఏముందో మనమేం చెప్పలేము కదా. ఏదైనా మనం
ఎలక్షన్ అయిన తర్వాత ఎవరితో వాళ్ళేనండి, కలిసి ఉండరు.
కలిసి ఉంటారు ఉండరు అనుకుని కాదు, మరి దానికి ఎవరి మనసులో ఉందో ఏముంది మనం చెప్పలేం కదా. ఎవరి ఇష్టం ఎవరి అభిప్రాయం వాళ్ళది, దానికి మనం ఎట్ చేయగలం.
ఇంకా రానున్న రోజుల్లో మళ్ళీ జగన్ ప్రభుత్వమే వస్తే కనుక ఇంకా ఎలాంటి
ఈసారి మొత్తానికి జగనే, నెక్స్ట్ సారి మనం చెప్పలేం వాడి పరిపాలన బట్టి ఏదైనా.
ఈసారి మాత్రం జగనే రూల్ చేస్తారు.
ఈసారి జగన్ కన్ఫర్మ్, అది 100కి 100% కన్ఫర్మ్, దానికి డోకా లేదు.
ఈసారి జగనేనండి
ఎన్ని సీట్లు వస్తున్నాయని మీరు అంచనా?
175కి 175 అన్న 175కి 175 రావు, కానీ ఎన్నో కొన్ని తగ్గుతాయి. ఒక 5% ఈ రేంజ్లో తగ్గుతుంది, 5-10 ఈ రేంజ్లో తగ్గుతుంది.
తగ్గుతుంది.
వస్తారు వాళ్ళదే జగన్దే, కానీ ఎట్టి పరిస్థితులు మొత్తం జగన్దే.
ప్రభుత్వం మటుకు వాళ్ళదేనండి, జగన్ ప్రభుత్వమే.
షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు కదా.
ఆవిడ మొన్నటి వరకు అన్న అన్న అన్నది, ఇప్పుడేమో అన్నకి తిడుతుంది.
ప్రస్తుతం ichapuram అనేది హాట్ టాపిక్ గా మారింది. వచ్చే ఎలక్షన్స్ లో కూడా ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా ఆంధ్రప్రదేశ్ లో హాట్ టాపిక్. ఇప్పుడు ichapuram అనేది 30-35 సంవత్సరాలు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి టీడీపీకి అనుకూలంగా ఉన్న నియోజకవర్గం ఇది. మరి ఈసారి ఆ చరిత్రని తిరగరాసే అవకాశం ఉందంటారా?
100కి 100% సార్. ichapuram నియోజకవర్గం సీఎం గారు ఖచ్చితంగా గెలాలని అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రజల పట్ల ప్రజలు పూర్తిగా వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసే విధంగా, ఇంకొక పార్టీకి ఓట్లు వేయకుండా వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటే రేపు 5 సంవత్సరాలు మాకు భవిష్యత్తు ఉంటుంది తప్ప మరి ఇంకా ఏ పార్టీ వల్ల భవిష్యత్తు లేదు అని నిర్ణయం చేసుకొని 50,000 మెజార్టీ తక్కువ లేకుండా ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది.
మీరు చెప్పండి సార్, ఇప్పుడు పోటీ చేస్తున్న విజయ్ గారు ఏ మేరకు ప్రభావం చూపొచ్చు అనేసి అనుకుంటున్నారు?
ముఖ్యంగా మహిళా అభ్యర్థి కాబట్టి ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో మహిళా సోదరుమణులు, మహిళలు అయితే చాలా లబ్ధి పొందారు. మరి ఆవిడ నిరంతరము ప్రజల్లోనే ఉంటుంది.
Please subscribe dot news.